వివేకానంద యొక్క వాక్యం మీకు చెప్పాను ఇంగ్లీష్లో. ఎంత అద్భుతమైన వాక్యం అండి. ఎస్సెన్స్ అంతా రెండు వాక్యములు చెప్పేశారు. ఎవరు? Vivekananda. Each soul is potentially divine. ఇదండి నంబర్ 1, మొదటి మాట. ప్రతి జీవి జడమైనటువంటి దేహం కాదు, ఘనీభవించినటువంటి సచ్చిదానంద స్వరూపం. ఇది జ్ఞాపకం పెట్టుకోమంటాడు. The goal is to manifest the divinity within. మానవుని యొక్క లక్ష్యం ఏమిటంటే ఆ లోపల ఉన్నటువంటి ఆత్మను అనుభవించడం, అది సాక్షాత్కరించడం. జర దీన్ని ఏదో విధంగా మీరు కర్మయోగం, భక్తి యోగం, రాజయోగం, మీ ఇష్టం, ఏ మార్గం ద్వారా అయినా దీన్ని సాధించాలి. దేన్ని? Realization of his own self. అది తన యొక్క ఆత్మను ఏదో విధంగా సాక్షాత్కరం. Do this either by work or worship or psychic control by one or more or all of these and be free అంటాడు. తప్పించుకోవాలి దీంట్లో నుంచి, ప్రకృతి బంధనంలో నుంచి. కర్మయోగం కానీ, భక్తి యోగం, రాజయోగం, ధ్యాన యోగం, ఏదైనప్పటికీ మీరు అనుసరించి దీన్ని తరించాలి. ఇదే సమస్త శాస్త్రముల యొక్క సారం అని వివేకానంద చెప్పినారు. కాబట్టి మన గమ్యస్థానం, మన యొక్క కర్తవ్యం ఏమిటో కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలని. ఏమిటి చెప్పండి? మన యొక్క యథార్థ స్వరూపం తెలుసుకోవాలండి. అది కనుక తెలుసుకుంటే ఎంతో విశ్వాసం, ధైర్యం ఇవన్నీ ఏర్పడుతుందండి. నేను శరీరం అని అనుకుంటే ఎవరికైనా ధైర్యం వస్తుందా చెప్పండి? ఈ శరీరం దెబ్బతింటుందేమో, ఇది చనిపోతుందేమో అని, దాన్ని ఈ రోగం వస్తుందేమో అనే భయం వాడిని బాధిస్తూ ఉంటుందండి. దిశ వశిష్ఠ మహర్షి ముందు ముందు చెప్పబోతాడు. ఏమని తెలుసండి? రామచంద్ర, కృశోతి దుఃఖీ బద్ధోహం హస్తపాదాదిమానహం ఇతి భావానురూపేణ వ్యవహారేణ బధ్యతే. బధ్యతే, బంధింపబడతాడు. ఎప్పుడు? ఇదిగో ఇటువంటి భావనలు కలిగి ఉంటే. ఎటువంటి భావనలు వినండి. కృశోతి దుఃఖీ, నేను కృషించిన వాణ్ణి, నేను దుఃఖం గలవాణ్ణి, రెండు చేతులు గలవాణ్ణి, రెండు కాళ్ళు, ఇదే నా స్వరూపమని ఎవరైనా అనుకుంటే, ఈ భౌతికమైనటువంటి శరీరమే నా యొక్క స్వరూపమని ఎవరైనా అనుకుంటే, బధ్యతే is bound అంటాడు. వాడు కట్టబడ్డాడు తాళ్ల చేత, వాడు దుఃఖం అనుభవిస్తాడు. చూడండి ఎంత చక్కగా చెప్పి, కృశోతి దుఃఖీ బద్ధోహం హస్తపాదాదిమానహం ఇతి భావానురూపేణ వ్యవహారేణ బధ్యతే, బంధింపబడతాడు. మరి ముక్తిని ఎప్పుడు పొందుతాడో మళ్ళీ వెంటనే కింద చెప్తాడు. నాహం దుఃఖీ నమే దేహో బంధ కస్యాత్మని స్థిత ఇతి భావానురూపేణ వ్యవహారేణ ముచ్యతే. ముచ్యతే, వీడు విడుదల పొందుతున్నాడు. ఎప్పుడు? ఇటువంటి భావాలను కలుగు చేసుకుంటే. నాహం దుఃఖీ, నాకు దుఃఖం ఏ కాలంలో కూడా లేదు. నాహం దుఃఖీ నమే దేహో, ఈ దేహం నా యొక్క నాది కాదు, నేను చూచేవాడిని. I'm separate from the body, I'm not the body అనేటువంటి భావన ఎవరికైనా ఉంటే చూడు, నాహం దుఃఖీ నమే దేహో బంధ కస్యాత్మని స్థిత. ఆత్మకి బంధనం అనేది ఏ కాలం ఉంది? ఎప్పుడూ లేదు.
ఇతి భావానురూపేణ వ్యవహారేణ ముచ్యతే. ఇటువంటి పాజిటివ్ థాట్స్, ఆప్టిమిస్టిక్ థాట్స్, ఇటువంటి గంభీరమైనటువంటి భావముల చేత ముచ్యతే మానవుడు విడుదల పొందుతున్నాడు. కనుక పదే పదే మననం చేయాలండి. శివోహం శివోహం, నా యొక్క నిజస్వరూపం ఇది అని చెప్పేసి చక్కగా మీరు ఎంత జపమన్నా చేయండి, ఎంత ధ్యానం చేయండి, ఎంత పారాయణం, ఎన్ని తీర్థయాత్రలు ఎంతైనా చేయండి, ఈ ఆత్మవిచారం లేకుండా ఎప్పుడూ మోక్షం కలగదండి. అది మాత్రం ఈ ఇతరమైనటువంటి పుణ్యకార్యములు ఎందుకంటే చిత్తము శుద్ధం చేయటం కొరకు, టు ప్యూరిఫై the mind.